ఇదంతా పార్కింగ్ ఏరియా. బ్లూ రేకుల షెడ్ బయట అంతా పార్కింగ్ ఏరియా. అది మెయిన్ రోడ్డు. ఇటు లోపలికండి, ఈ చెట్టు నుంచి చెట్టుకు మధ్యలో ఉంటుంది దారి. అదంతా ఇంకా సంత ఏరియా. ఫ్రెండ్స్ చూసుకోవచ్చండి, ఈరోజు మనం సారీ అన్న నల్లపాడు గొర్రెల మండికి వచ్చాం. చూసుకోవచ్చండి, నల్లపాడు గొర్రెల మండి మంచి ఫేమస్ అండి ఇది గుంటూరు జిల్లాలోనే. ఇక్కడికి మంచి మంచి వస్తాయండి చాలా వాటికి. చూసుకోగలరు వీడియోలో రేట్లు వీలైనంత వాటికి అన్నిటి రేట్లు కనుక్కుందాం. చూసుకోవచ్చండి, ఇది చిన్నది. నా ఏం చదువుతున్నా నా జత?
22 చెప్పాను.
22,000 చెప్పారా? చూసుకోవచ్చు. ఎన్ని కేజీలు వచ్చింది అన్న ఒకటి?
13 13 వచ్చింది.
13 కేజీలు పడిద్ది ఒకటి. ఫైనల్ రేట్ అయితే కాదండి, చూసుకోవచ్చు. 17కి అడిగారండి ఆ బ్రదరు, 22 చెబితే. అదిగో అన్నయ్య కొనుక్కుంటే అలా బేరం తీసుకొని వాటికి గుర్తులు పెట్టుకుంటాడు. నేను అన్నతో చూద్దాం మనం, అన్నను ఫాలో అయితే మనకి వీడియో దొరికిద్ది మంచిగా. చూసుకోవచ్చండి. ఎంత చదువుతున్నావు అన్న జత? జత ఎంత చదువుతున్నావు? 21 చదువుతున్నాడు అంటండి జత. చూసుకోవచ్చు, బాగున్నాయి, కొమ్ములు వచ్చినాయి. ఎన్ని కేజీలు పడిద్ది అన్న ఒకటి? 15 కిలోలు అయితే కన్ఫామ్గా అయిద్ది అంటండి. చూసుకోవచ్చు. ఏం పేరు అన్న నీ పేరు? నాగరాజు. ఏ ఊరు నుంచి వచ్చారు? చేబ్రోలు నుంచి వచ్చారు, కొత్తరెడ్డి ప్రాలం. చూసుకోవచ్చు. ఇవి బాగున్నాయండి, ఉన్నట్లు కొంచెం గట్టిగా ఉన్నాయి సైజు. ఈ జతలు లెక్కండి ఇచ్చేది, సింగిల్ గీరు. ఒకటి అయితే 16-17 పడిద్దండి. అన్న ఏం చదువుతున్నా అన్న జత? జత 24,000. ఎంత పడిద్ది అన్న ఒకటి వెయిట్?
18 కేజీలు కాసుకొని ఉండిద్దంటండి. చూసుకోవచ్చు, మంచిదేనండి. ఎలా ఉంటాయి రేట్లు వచ్చేసరికి. అన్నా ఎంతకైపోయిందన్న జత? ఎంతకాడికి అయిపోయింది? ఎంతన్నా? టీవీ ఛానల్ అన్న. జత 25కా? చూసుకోవచ్చండి, జత 25,000కి అయిపోయిందంట. ఈ పెద్దవి ఎంత పడిద్ది అన్న ఒకటి రేటు? 16-17 అయితే ఖచ్చితంగా పడిద్దండి. 18 కూడా రావచ్చు అని చెప్పారండి. పెద్దయ్యానండి. వచ్చారన్నా? ఎలమారి నుంచి వచ్చారా అన్న? ఎంత ఉంటాయి అన్న ఈ జత? ఎంత ఉంటాయి రేటు? ఎంత ఉంటాయి రేటు ఒక్కొక్కటే?
6,000 పడిందయ్యా.
చూసుకోవచ్చండి. అన్న కొదం పిల్లలు అయ్యి ఏమంటారు వీటిని? హే చూసుకోండి, జత ఒక్కొక్కటి 6,000 పడిందంట అండి. చూసుకోవచ్చు. అన్న ఏం చెప్పినా అన్నయ్య? ఏం చెప్పినా?
బాగానే
ఎంత చెప్పినా అన్న?
బాగానే నేను చెప్తా.
పెట్టుకొని ఏడికి వచ్చారు ఏందన్నా?
సంత ఏడైనా వ్యాపారం ఏరగాలిగా పిల్ల వంద
అంతేనంట. ఏం చదువుతున్నా జత?
16,000, 15.5.
15.5, 16. చూసుకోవచ్చండి, బాగున్నాయి క్వాలిటీ. చూసుకోవచ్చండి. సంత ఎంట్రన్స్ అటు నుంచి ఉండిద్ది రోడ్డు. అది ఆ చెట్టుకి ఆ చెట్టుకి మధ్యలోంచి రోడ్డు ఉండిద్ది. అది మెయిన్ రోడ్డు. అటు నుంచి ఇటు లోపలికి ఉండిద్ది. వచ్చిన తర్వాత ఈ చెట్ల కింద మొత్తం బేరాలు జరుగుతూ ఉంటాయి. కొనుక్కొని కట్టేసుకోవాలనుకుంటే ఇక్కడ ఈ షెడ్ల కింద కట్టేసుకోవచ్చు ఎవరి వాళ్ళు. ఇటు ఒక షెడ్ ఉంది, ఇటు కూడా ఉన్నాయండి చిన్న చిన్న బుట్టలు. ఎవరైనా కొనుక్కొని కట్టేసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా బండికైనా ఎక్కించుకోవచ్చు. ఇలా ఉండిద్దండి, చూసుకోగలరా. ఇది అతి పెద్ద సంత అండి మన గుంటూరు జిల్లాలోనే. చూసుకోగలరా. రేట్లు అనేది వాళ్ళు చెప్పడం చెబుతారండి, మనం మాట్లాడి తీసుకునే దాన్ని బట్టి ఉండిద్ది. తక్కువకే వస్తాయండి, తక్కువ రాకపోతే ఎంతమంది జనం ఇక్కడ ఉండరు. చూసుకోగలరా. అన్న ఏం చదువుతున్నా ఒక్కొక్కటి?
ఓ ఈ నాటకాలు ఉన్నాయా?
చూసుకోవచ్చండి. ఏదైనా జత 22,000 కాడి నుంచి ఉండిద్ది స్టార్టింగ్. అక్కడ ఒక ప్రాసెస్ ఉండిద్దండి. మనం మాట్లాడాలనుకుంటే భయానా చేతిలో పెట్టి మాట్లాడాలి. ఒకవేళ ఆ రేటు తెగితేనే తెగిద్ది, లేదంటే మళ్ళీ మన భయానా మనకిస్తారండి. గమనించుకోగలరా. ఈ గొర్రె పొట్టేలు వచ్చేసరికి కొంచెం వెరైటీగా ఉన్నాయండి, చూసుకోవాలి. మరి ఏం చేస్తా నాకైతే తెలియదు, వీటిని ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ కొమ్ములు కూడా వెరైటీగా ఉన్నాయి. ఏదో తూర్పు సైడ్ అనుకుంటాను నాకు తెలిసినంత వాటికి. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇవి కూడా కొంచెం వైట్ కలర్లో ఉన్నాయి.
మన గొర్రెలు వచ్చేసరికి మన మాచర్ల గొర్రెలు ఇవ్వండి, ఇలా ఉంటాయి. నాకు తెలిసిన ఈ గొర్రెలే మా ఊర్లో కానీ మా చుట్టుపక్కల కానీ ఈ గొర్రెలు కానీ ఈ వైట్ గొర్రెలు కానీ నేను చూడలేదు ఇప్పుడు దాకా. మీకు తెలిస్తే కింద కామెంట్లో చెప్పగలరా. మంచి సైజులు వచ్చినాయండి ఈసారి, చూసుకోగలరా. సైజులు బాగున్నాయి, అన్ని రింగులు వచ్చినాయి. ఎవరైనా 1-2 తీసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్టేనండి, మాట్లాడితే తక్కువకే వేస్తారు. ఉన్నట్లో కొంచెం హెవీ సైజ్ అండి, బాగున్నాయి సైజు కూడా. అన్న ఏం చదువుతున్నారు ఈ జత?
28,000 కొనం.
ఈ 28,000 చెప్పారండి జత, అంటే ఒక్కొక్కటి 14,000. చూసుకోవాలండి, వాళ్ళు బేరం మాట్లాడుతున్నారు, చెబుతా ఎంత అడుగుతున్నారు చూసుకోవచ్చండి. ఏదో 7.5 అంటున్నారు, తెలుసుకుందాం. అన్న 7.5 అంటే ఎంత అన్న? ఒకటి
మొత్తం 3 37,000.
3 కలిపి 37,000 అంటండి. చూసుకోవచ్చు, 3 కలిపి 37.5. వీళ్ళు 34 అడిగారండి, చూసుకోవచ్చు. ఒక నిమిషం వెయిట్ చేస్తే మనకు అసలు రేటు తెలిసిపోద్దండి. వాళ్ళు తీసుకునేటట్లే ఉన్నారు. వీళ్ళు 35కి అడిగారండి, ఆయన 37 అంటున్నాడు. 37 7 అంటున్నాడు. అదే స్టార్టింగ్లో 7 అన్నాడుగా, ఆ 7 37 అండి, 3 కలిపి. కామెంట్లో చెప్పండి అండి, 37 వీటికి కరెక్ట్ రేటనా? వీళ్ళు 35కి అడిగారు, అది కరెక్ట్ రేటా చెప్పండి. చూద్దామండి మళ్ళీ ఇంకెక్కడ జరుగుతుందో బేరం. బేరం జరిగే దగ్గరికి వెళ్దాం, మీకు చూపిస్తా. బేరం జరిగే దగ్గరికి తీసుకెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో.
అది అక్కడ జరుగుతుందండి, చూపిస్తా ఉండండి. ఈ తెల్లయండి, తెల్ల కలరే, వైట్ కలరే. అన్న 13 అంటే ఎంత అన్న? 13 అంటే ఎంత ఒక్కొక్కటే? అబ్బో ఇవి చూసుకోవచ్చండి, ఒక్కొక్కటి 13,000 అంట.
13 అడుగుతున్నారు, 13 చెప్తున్నారు.
ఆహా,
బైక్ కొనున్నారు, ఒక ప్యాసింజర్ బండి పోయిందా? బైక్ కొనున్నారు, సైకిల్ జాగ్రత్త. ఒక ప్యాసింజర్ బండి పోయింది, బైక్ కొనున్నారు.
ఖర్చులు అంటండి, మళ్ళీ ఏదో ఖర్చులు కూడా ఉన్నాయంట. ఖర్చులు అంటే ఏంటి కింద కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. 13.5 అంటండి ఒక్కొక్కటి. చూసుకోవచ్చండి, ఒక్కొక్కటి 13.5 కాడికి తీసుకున్నారు. మధ్యలో ఖర్చు లేదన్నారు ఏంది అది బ్రదర్? ఖర్చు లేదంటే ఏంటిదో చూసుకోండి, అది మీకు తెలిసినట్టయితే కామెంట్ పెట్టండి.
ఇయ్యాలి కాదు, రేపు చూడు, కోసినా చూడు, మళ్ళీ చెప్పుకుంటావు.
కొన్న వాటికి గుర్తులు పెట్టుకుంటారండి వాళ్ళు, గుర్తులు పెట్టుకుంటారు. బ్లేడ్ తీసుకొని వీపు మీద ఇక్కడ ఒకరు 3 కత్తెరలు ఎలా ఒక గుర్తు పెట్టుకుంటారు, ఏదో ఒక గుర్తు అందరూ. భయాన ఇచ్చిన 10 రూపాయలు ఆయన పాపం దానం చేస్తున్నాడండి. అన్నా ఎంత పడుతుంది అన్న ఒకటి? 14,000 పడదా? ఎన్ని కేజీలు అవుతుంది అన్న ఒకటి? 18 కేజీలు అవుద్ది అంటండి ఒకటి, చూసుకోగలరా? 18 కేజీలు అంటే బెటరే, చూసుకోవచ్చు. మీరు కామెంట్లో చెప్పండి. ఎంత చదువుతున్నారన్న ఈ జత? అన్నా ఏ బ్రో, ఈ బ్రో నిన్న కనపడ్డాడు మనకి. అయ్యానా అయ్యి ఈ బ్రో నిన్న మనకి వీడియో తీసిన అండి, వెంకటాయపాలెం. ఇప్పుడేనా వచ్చింది?
పొద్దున చెప్పా యూట్యూబర్ వచ్చిందా?
యూట్యూబర్ అన్నా చెప్పన్నా. ఈ బ్రదర్ మనకి నిన్న వీడియో పెట్టడం జరిగిందండి. మనం నిన్న గురజాల కోసూరు సంతలో రెండు బిజీగా ఉండటం వల్ల వీడియో అప్లోడ్ చేయలేదు. అందుకని బ్రదర్ నల్లపాడు సంతకు తీసుకొని రావడం జరిగింది. అన్న ఎంత చదువుతున్నారు అన్న జాతర?
23,000 చెబుతున్నాను.
23,000. అన్న ఎంత పడిద్ది వెయిట్ ఒకటి? ఎంత బరువు ఎంత వచ్చింది ఒకటి? ఎంత?
15 నుంచి 16 పడవచ్చు.
15 నుంచి 16 పడిద్దండి. చూసుకోవచ్చు. జత 23,000 చెప్పారు బ్రదర్. పక్కనే అదొకటి వచ్చేసరికి 13,000కి అయిపోయింది. అంటే జత 26, ఇది 23 అంటే చూసుకోవచ్చు, కొంచెం తక్కువే చెప్పారు. బ్రో మీ దగ్గర ఎనీ టైం దొరుకుతాయా? ఫోన్ నెంబర్ చెప్పు బ్రో ఒకసారి.
నేను చెప్పాగా
నిన్న అంటే వీడియోలో లేదు, చెప్పు ఒకసారి మళ్ళీ.
9640081443.
ఖాళీని బళ్ళు పట్టు బయటకు వెళ్ళిపోవాలా.
9640081443
ఛానల్ పేరు ఏం పేరు?
443 అండి. బ్రదర్ దగ్గర ఎనీ టైం ఉంటే పాపాయిపాలెం ఇది సెండ్రాజుపాలెం.
చంద్రరాజు బాబు.
ఎవరైనా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఉంటే
చూసుకోవచ్చండి. ఈ వీడియో వచ్చేసరికి నిన్నటిదండి, బ్రదర్ మనకు పెట్టిన వీడియో అది.
ఫోన్ చేస్తే ఏమైనా తక్కువలో ఇవ్వటానికి కూడా జరిగిద్ది. ఏమండి ఎంత చదువుతున్నారండి ఇది?
9,500 చెప్పే
ఒకటా? ఓకే.
7,500 అడిగారు.
అడగటం 7,500కి అడిగారు. ఓకే ఓకే
9,000 వేసుకోమన్నా, 8.5 వేసుకోమన్నా, అట్లా ఆగిపోయింది.
ఓకే.
అది దాని లెక్క.
చూసుకోవాలండి, 7.5కి అడిగారంట. బాగుంది. ఎన్ని కేజీలు పడిద్దండి ఇది? పాలు ఇచ్చేది అనుకుంటా, ఆడది.
12 కేజీలు గట్టి పడుతుంది. ఇంకా ప్రతిమ ఎంత అన్నావు నీకు?
చూసుకోవచ్చండి, తక్కువలోనే ఉన్నాయి నల్లపాడు సంతలో. ఎవరైనా కొనుగోలు చేసుకునే వాళ్ళకి ఒక విజ్ఞప్తి అండి, చెప్పడం వాళ్ళు 21, 22 చెప్పినా కానీ మనం మాట్లాడుకుంటే కరెక్ట్ రేటుకి తెగిపోయింది రేటు. చూసుకోగలరా? చూసుకోవచ్చండి. అలా సింగిల్గా లాస్ట్లో మిగిలిపోయిన వాటికి కొంచెం రేటు తక్కువ ఇస్తారు. ఆయన 7 తెచ్చారంట, 7 వెళ్ళిపోయినాయి, అదొక్కటి ఉంది. ఇచ్చి వెళ్ళిపోదామని చూస్తున్నాడు, కొద్దిగా అటు ఇటు అడిగితే రేటు. ఎలాంటి అయితే ఒక 500 1000 రూపాయలు తక్కువ ఇచ్చేస్తారండి. చూద్దామండి ఇంక బేరాలు ఎక్కడ జరుగుతున్నాయో. ఈ ఇందాక నుంచి బేరం జరుగుతూనే ఉన్నాయండి. చూసుకోవచ్చండి, మూడింటికి బేరం జరుగుతుంది.
అడుగు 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 అబ్బాయి, అడుగు.
చెక్ చేసుకుంటున్నారండి ఎంత వెయిట్ పడతాయి అని. ఇలా అస్థి పంజరంతో పట్టుకొని గట్టిగా చూస్తే చేయి నిండా వస్తేనేమో మోసం పడిద్దండి గట్టిగా. ఒక్కొక్కటి 25 కేజీలు పడిద్దంటండి, చూసుకోవచ్చు. అలా బేరం కుదరపోతే వెనక్కిస్తారండి భయాన. చూసుకోవచ్చండి. కొంచెం జత చూసుకోవచ్చండి. జత 28కి ఇస్తా అని చెప్పారు. చెప్పడం అయితే ఆ రేటు చెప్పారు, తగ్గిద్దండి, అది ఫైనల్ రేట్ అయితే కాదు. మన ఈ నల్లపాడు సంతలో తక్కువలోనే వస్తాయండి, చూసుకోవచ్చు. మంచిగా ఒక్కొక్కటి 18 కేజీలు పైన పడిద్ది. పడదన్న 18 కేజీలు, 20 కేజీలు పైన పడిద్ది అంట చెప్పడం బ్రదరు. Thanks అన్న. చూసుకోవచ్చండి, పెద్ద పోతే చూసుకోవచ్చండి. ఇది హెవీ సైజు, 25 కేజీలు పైన పడిద్ది, 25 పైన పడిద్ది. అన్న ఎంత చదువుతున్నావు అన్న? ఇది పెద్దది, పెద్దది ఎంత చదువుతున్నావు? టగురు అండి, ఇది పెద్ద టగురు, చూసుకోవచ్చు.
ఈ రేట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 20,000 దాకా చెప్పడం జరిగిందండి. అది ఫైనల్ కాదండి, మాట్లాడుకుంటే 16 నుంచి 17 ఆ మధ్యలో వస్తాయి. ఈ పెద్దవి అండి, ఒక్కొక్కటి 30 కేజీల దాకా అయితే. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. Thank you friends, thank you for watching, thank you so much.